ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బి షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. చూడండి, నేను సూరాల యొక్క అర్థం మరియు వివరణ తెలుగులో చెప్తున్నాను. దీనిలో ఏమన్నా తప్పులు ఉంటే మీరు నాకు మళ్ళీ మెసేజ్ల ద్వారా తెలపండి. ఎందుకంటే నాకు తెలుగు పూర్తిగా రాదు, అయినా నేను చాలా కష్టపడి ఈ వీడియోలు చేస్తున్నాను. నా దగ్గర నిజానికైతే తెలుగు వివరణ లేదు. నేను ఉర్దూలో చూసి తెలుగులో రాసుకుని మరి నేను ఈ వీడియోలు చేస్తున్నానండి చాలా కష్టపడి. ఇంతవరకు నేను మిమ్మల్ని అడగలేదు. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్స్ కూడా పెట్టండి. ఖురాన్ షరీఫ్లో 113వ సూరా అల్ ఫలహ్ యొక్క పూర్తి వివరణ మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సూరా మక్కాలో అవతరణ జరిగింది. దీనిలో మొత్తం 5 ఆయతులు ఉన్నాయి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఖుల్ ఔజు బి రబ్బిల్ ఫలహ్. ఖుల్ అంటే ఇలా అను, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో అంటున్నారు, నేను ఉదయం ప్రభు శరణు కోరుతున్నాను. శరణు అంటే రక్షణ, అంటే రాత్రి చీకటి నుండి ఉదయాన్ని వేరు చేసే ప్రభు అని అర్థం. మిన్ షర్రి మా ఖలఖ్, ఆయన సృష్టించిన ప్రతి దాని కీడు నుండి, అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సృష్టించిన మంచి చెడు ప్రతి దాని కీడు నుండి అని అర్థం. వమిన్ షర్రి గాసిఖిన్ ఇజా వఖబ్, కమ్ముకునే చీకటి రాత్రి కీడు నుండి, అంటే నేరాలు, అక్రమాలు, అత్యాచారాలు ఎక్కువగా రాత్రి సమయాల్లోనే జరుగుతాయి. హానికరమైన జంతువులు కూడా ఎక్కువగా రాత్రి వేళలోనే బయటికి వస్తాయి. వమిన్ షర్రిన్ నఫ్ఫాసాతి ఫిల్ ఉఖద్, ముడులపై మంత్రించే వారి కీడు నుండి, అంటే చేతబడి చేసే పురుషులు స్త్రీలు అని దీని అర్థం. వమిన్ షర్రి హాసిదిన్ ఇజా హసద్, అసూయపరుడు అసూయపడే కీడు నుండి, అంటే అసూయ కారణంగా అతడు ఏదైనా నష్టం కలిగించే ప్రయత్నం చేసేటప్పుడు అని అర్థం.
ఖురాన్ షరీఫ్లో ఈ రెండు ఆఖరి సూరాలు అంటే సూరా నాస్, సూరా ఫలహ్, ఈ రెండు సూరాలను ముఆవిజతీన్ అని అంటారు. ఈ రెండు సూరాలు ఎప్పుడు అవతరణ జరిగింది అంటే అప్పుడు కొందరు యహూదీలు అంటే యూదులు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై చేతబడి చేయడానికి ప్రయత్నిస్తారు. మరియు దాని ప్రభావం అంటే చేతబడి యొక్క ప్రభావం మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై పడుతుంది. ఆ సందర్భంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ ఆయతులను మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై జరిగిన చేతబడికి విరుగుడుగా మరియు రక్షణగా ఈ ఆయతులు అవతరణ జరిగింది. మరియు కొన్ని హదీసులలో ఈ విధంగా కూడా చెప్పబడింది. ఈ సూరాలను చదివి చేతులపై దమ్ అంటే ఊదుకొని శరీరం అంతటా చేతులతో తడుముకోవాలి. ఈ విధంగా చేయడం వలన మనపై జరిగిన చేతబడి లేదా దిష్టి వంటి కనిపించని రోగాలు దూరం అవుతాయి. ఇది ఒక మంచి పద్ధతి. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ రెండు సూరాలను పడుకునే ముందు చదువుకొని తన చేతులపై ఊదుకొని తన మొత్తం శరీరం మొత్తం తడుముకుంటారు. చీకటి రాత్రి నుండి ప్రత్యేకంగా ఎందుకు శరణు కోరబడింది అంటే చేతబడి చేసే మంత్రగాళ్ళు మరియు మంత్రగత్తెలు ఎక్కువగా చీకటిలోనే తిరుగుతూ ఉంటారు. వారు చీకటిలోనే ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. వారు గుడ్డ పేలికలతో బొమ్మలను చేసి మాటి మాటికి ఏదో చదువుతూ వాటి బొమ్మలపై ఊదుతూ ఉంటారు. చేతబడులు చేసే వారిలో ఆడవారు కూడా ఉండొచ్చు, మగవారు కూడా ఉండొచ్చు. చేయించే వారిలో కూడా ఆడవారు కూడా ఉండొచ్చు, మగవారు కూడా ఉండొచ్చు. ఇంకా అసూయ అంటే ఇది ఒక పెద్ద రోగం, కనిపించని పెద్ద రోగం. దీని వలన పెద్ద పెద్ద కుటుంబాలు కూడా నాశనం అయ్యాయి. ఉదాహరణకు ఒక పెద్ద ఉమ్మడి కుటుంబం ఉంటుంది. అందులో నలుగురు అన్నదమ్ములు ఉంటారు. ఆ కుటుంబం యొక్క పెద్ద కొడుకు అయిన పెద్ద కొడుకు చేతి మీద ఆ ఇంటి యొక్క పెత్తనం జరుగుతూ ఉంటుంది. కానీ వారి అన్నదమ్ములకు ఎటువంటి అసూయ ఉండదు. కానీ ఆ ఇంటికి వచ్చిన కోడలకు అసూయ ఉంటుంది. అతను మా మీద పెత్తనం చెలాయించడం ఏంటి అని వారి భర్తలకు నేర్పించి ఆ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసేస్తారు. ఆ కుటుంబాన్ని ముక్కలు ముక్కలుగా చేసేస్తారు. ఈ విధంగా మనం చూస్తూనే ఉంటాము. మనం మన చుట్టుపక్కల కానీ ఇరుగు పొరుగున కానీ ఇలాంటివి చూస్తూనే ఉంటాము. ఎవరో సంపాదించుకొని బాగున్నారని వాళ్ళని చూసి మనం ఓర్చుకోలేకపోవడము, ఎవరైనా బాగా చదువుతూ ఉంటే అతనికి చదువు బాగా దేవుడు అల్లా సుబ్హానాహు వ తఆలా అతనికి బాగా తెలివి ఇస్తాడు, అతను బాగా మంచి పొజిషన్లో ఉంటాడు. కానీ అటువంటి వాళ్ళని చూసి కూడా మనము ఈర్ష్యపడుతూ ఉంటాము. అలా కాకుండా అల్లా సుబ్హానాహు వ తఆలా దగ్గర చేతులు ఎత్తి మరీ దువా చేస్తారు కొంతమంది. నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, అతనికి ఎందుకు ఇచ్చావు అన్నట్టుగా దువా చేస్తారు. కొందరు ఇలా ఉంటారు, మరి కొందరు అతనికి ఇవ్వొద్దు మరియు నాకు ఇవ్వొద్దు అని దువా చేస్తారు. అలా కాకుండా తెలివైన వారు, ఓ అల్లా, అతనికి చాలా మంచి ఇల్మ్ ఇచ్చావు, అలాంటి ఇల్మ్ నాకు కూడా అంటే అలాంటి చదువు నాకు కూడా ఇవ్వు అని దువా చేస్తారు. అల్లా సుబ్హానాహు వ తఆలా ఇలాంటి మంచి మంచి గుణాలు ఇవ్వమని చెప్పి మనం కూడా దువా చేద్దాము. అంతేకాని అతనికి ఇవ్వలేదు, నాకు వద్దు, అతను నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, అతను నాశనం అయిపోవాలి అని ఇటువంటి అసూయ మనలో ఉండకూడదు. మనం ఒకరికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం అసలు చేయకూడదు. ఇస్లాంలో ఇలాంటి పనులను హరాం చేయబడింది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చేతబడి, అసూయ, చెడు అలవాట్లు వంటి వాటి నుండి మనను రక్షించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇరుగు పొరుగు వారి మంచి చెడు తెలుసుకోవడం కూడా మన హక్కు అంటున్నారు ఖురాన్ షరీఫ్లో. మనం మాత్రం వాళ్ళు ఎటు పోయినా మనకెందుకు అన్నట్లుగా మనం ఉంటున్నాం. ఇరుగు పొరుగు వారు కొట్లాడుకున్నా, జబ్బు పడినా మనం కనీసం పోయి తొంగి కూడా చూడము, అసలు పట్టించుకోము. కానీ అప్పటి సహాబాలు అయితే ఎదుటి వారి కష్టాన్ని తమ కష్టాలుగా భావించేవారు. ఇంటికి ఎవరైనా సడన్గా వస్తే భయపడేవారు కాదు, నిర్లక్ష్యం చేసేవారు కాదు. తమకున్న దానిలోనే వాళ్లకు తినిపించి సంతోషంగా చూసి పంపించేవారు. సహాబాల గురించి మనం ముందు వీడియోలో చూద్దాము. సహాబాలు అంటే ఎవరు అని మనం ముందు వీడియోలో తెలుసుకుందాము. ఇస్లాంలో బంధుత్వం తెంపుకోవడం కూడా చాలా హరాం. ఎవరైనా అన్నదమ్ములు కానీ బంధువులు కానీ కొట్లాట పెట్టుకున్నప్పుడు 3 రోజుల కంటే ఎక్కువ రోజులు మాట్లాడుకోకుండా ఉండకూడదు. 3 రోజులకు లోపలే మనము కలిసి మాట్లాడుకోవాలి. ఇస్లాంలో శుభ్రంగా ఉండడం కూడా సగం ఈమాన్, అంటే సగం విశ్వాసంగా పరిగణించబడింది. పెద్దలను గౌరవించడం, అమ్మా నాన్నలను గౌరవించడం ఇస్లాంలో చాలా ముఖ్య భాగం. కానీ అమ్మా నాన్నలను ఈ రోజు పనివాళ్ళుగా మన పిల్లలు మనం చూస్తున్నాము. అమ్మ కాళ్ళ క్రింద స్వర్గము, నాన్న స్వర్గం యొక్క మధ్య దర్వాజా అంటే వాకిలి అంటారు. కానీ మనము అమ్మా నాన్నలను గౌరవించి వాళ్ళ సంతోషాన్ని చూస్తేనే కదా మనకు స్వర్గం దక్కుతుంది. అలా కాకుండా మనం అమ్మా నాన్నలను చాలా కష్టపెడుతూ మనకు నచ్చినట్టుగా వాళ్ళను చూసుకుంటున్నాము. వాళ్ళకు నచ్చినట్టుగా మనం ఉండటం లేదు, మనకు నచ్చినట్టుగా వాళ్ళను మనం ఈ రోజు వాళ్ళు ముసలి వాళ్ళు, మనకు కూడా వయసు అయిపోతుంది, మనకు కూడా ఆ వయసు వస్తుంది, రేపు మనం కూడా ముసలి వాళ్ళం అయిపోతాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి ఒక్కరూ కూడా అమ్మా నాన్నలను ఇష్టంగా ప్రేమగా చూడాలని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు మరియు నాకు హిదాయత్ ఇవ్వుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.